AndhraPradesh బోయ వాల్మీకి సంఘం ఆధ్వర్యంలో వాల్మీకిలను ఎస్టీ జాబితాలో చేర్చాలని కర్నూలులో దృఢ సంకల్పం దీక్ష చేపట్టారు. కర్నూలు నగరంలోని శ్రీకృష్ణ దేవరాయల కూడలిలో ఏర్పాటు చేసిన ఈ దీక్షలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాల్మీకిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా బోయ వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు క్రాంతి నాయుడు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బోయలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరారు.
ఇప్పుడే దృఢ సంకల్ప దీక్షానికి వచ్చేసినటువంటి అనంతపురం జిల్లా వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ.
నేడు AndhraPradesh వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో 2025 మంది వాల్మీకి బోయలు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి వాల్మీకి సోదరులతో దృఢ సంకల్ప దీక్షని కర్నూలు నడుబొడ్డున చేపట్టడం జరిగింది. వాల్మీకి బోయలకు సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాకు 2014, 19, 24 ఎలక్షన్లో వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మా మీద ఈరోజు ఒక తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపినా కూడా మాకు క్వైరీలు పెట్టి మా ఒక ఎస్టీ పునరుద్ధరణ మీద వాళ్ళు జాప్యం చేయడం మాకు ఇది ఒక తీవ్ర నష్టాన్ని కలిగజేస్తూ ఉంది. ఇప్పటికే మోసపోయిన వాల్మీకి బోయలకు రాజ్యాంగ హక్కు అయినటువంటి ఎస్టీ హోదాను పునరుద్ధరించాలని వాల్మీకి బోయల ప్రధాన డిమాండ్ అయినటువంటి వాల్మీకి బోయల ఎస్టీ హోదా కావచ్చు, వాల్మీకి యువతకు ఉపాధి విద్యా అవకాశాలు కావచ్చు, లేకపోతే ఇక్కడ వాల్మీకి సదన్లు కావచ్చు, వాల్మీకి భవన్లు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి తలారి వ్యవస్థను పునరుద్ధరించాలనేటువంటి ప్రధాన డిమాండ్లతో ఈరోజు మేము ఈ యొక్క దీక్షను చేపట్టడం జరిగింది. ప్రభుత్వాలు ఇచ్చిన మాటని, ఇచ్చిన హామీని నెరవేర్చాలని, లేని పక్షంలో రాష్ట్ర రోగులు ఈరోజు గ్రామ స్థాయి నుంచి యువత వచ్చింది. ఎటువంటి ప్రలోభం లేకోకుండా ఏ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘం కలిసి ఈరోజు ఈ దీక్షను చేపట్టడం జరిగింది. రానున్న రోజుల్లో గ్రామ స్థాయి ఉద్యమాలు చేస్తాం, రాష్ట్ర రోకోలు చేస్తాం, అలాగే లక్ష మందితో దీక్షలు కావచ్చు, సభలు కావచ్చు నిర్వహిస్తాం. అనుకున్న లక్ష్యం చేరేంత వరకు కూడా ప్రభుత్వం మాకు ఇయ్యని పక్షంలో తప్పకుండా ఇవన్నీ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ వాల్మీకి బోయల్ని ఎస్టీ హోదాలో పునరుద్ధరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ చేపట్టిన దీక్షని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. వచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు బోయ క్రాంతినాయుడు, అధ్యక్షులు, AndhraPradesh వాల్మీకి బోయ సంఘం.